Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? అనుదిన జీవాహారం కొరకు వెయిట్ చేస్తున్నారా? మీకు అందరికీ దేవుని నామంలో నిండైన ఆశీర్వాదములు కలుగునుగాక. ఈరోజు జీవాహారము యోహాను సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనము. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. John chapter six verse eleven. And Jesus took the loaves, and when he had given thanks, he distributed to the disciples, and the disciples to them that were set down, and likewise of the fishes as much as they would. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యంను చాలాసార్లు మనము చదివి ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువు వారు ఐదు యవల రొట్టెలను రెండు చిన్ని చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టి ఉన్నారు. అక్కడ పురుషులను మాత్రమే లెక్క చేసి ఉన్నారు. అయితే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ప్రభువారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. నీకు కృతజ్ఞత గల హృదయం ఉంటే నీవు కూడా నీ జీవితంలో ఇటువంటి అద్భుతములు చూడగలవని చెప్పడానికి సందేహం లేదు. విరిగి నలిగిన హృదయం కలిగి ఉండాలి. అప్పుడు నీకు కృతజ్ఞత అనేది బయటకు వస్తుంది. నీ యొక్క జీవితంలో దేవుడు నీకు చేసినటువంటి మేలులన్నింటిని బట్టి, ఉచితమైన కృపలో నువ్వు రక్షించబడిన విధానం బట్టి, ఆయన అమూల్యమైన రక్తము చేత నిన్ను అమూల్యమైన వారిగా మార్చిన దాన్ని బట్టి నీ హృదయం కృతజ్ఞతతో నింపబడాలి. కృతజ్ఞత కలిగిన హృదయము దేవునికి నిన్ను మరింత దగ్గరగా చేస్తుంది. ఆయనతో ఎక్కువ సమయాన్ని గడపడానికి నిన్ను ప్రోత్సహిస్తుంది. మరింత ప్రార్థనా పరునిగా మిమ్మల్ని సన్నద్ధం చేస్తుంది. కృతజ్ఞత లేని వారిగా ఉంటే దేవుని కార్యములను మీ జీవితంలో చూడలేరు. వాక్యం సెలవిస్తుంది, మనం ఏది చేసినా అది దేవుని మహిమ కొరకు చేయాలి. మీరు తిన్నా త్రాగినా ఏమి చేసినా ప్రతిదీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చేయాలని మొదటి కొరింథీయులు పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం సెలవిస్తుంది. ఆ విధంగా కృతజ్ఞత గల హృదయము దేవుని యొక్క హృదయాన్ని నీ యొక్క హృదయంతో కలుపుతుంది. మరింతగా దేవుని నువ్వు అర్థం చేసుకోవడానికి నీకు సహాయపడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవాది దేవుని కుమారుడై ఉండి అన్ని అధికారములు కలిగి ఉండి కూడా దేవునికి అంత కృతజ్ఞత కలిగి జీవిస్తున్నప్పుడు, మనకు మాదిరిని కనపరుస్తున్నప్పుడు, మరి ఆయన పరిశుద్ధతను ఏమాత్రము సమీపించలేని నీవు నేను మనకు దేవుడు ఉచితమైన కృపలో ఇట్టి అర్హతను ఇచ్చినందుకు ఇంకెంత కృతజ్ఞత కలిగి జీవించాలి. ఇలా కృతజ్ఞత కలిగి జీవించినందువల్లే దేవుని సేవలో గొప్పగా వాడబడుతున్న వారు అంతగా సేవ చేయగలిగారు. అంతగా ప్రార్థనా పరులుగా, ప్రార్థనలో యోధులుగా వారు మార్చబడ్డారు. డిఎల్ మూడీ గారి చరిత్రను చూసినట్లయితే ఆయన వెళ్ళిన చోట్లంతా అగ్ని జ్వాలలుగా పరిశుద్ధాత్మ అందరి మీదకి దిగివచ్చి అనేక మందిని దేవుని వైపు మార్చింది. ఆయన గంటల తరబడి దేవుని యొక్క పాదముల దగ్గర ప్రార్థించేవాడట. మీ యొక్క సేవా జీవితం యొక్క రహస్యం ఏమిటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని చెప్పి ఉన్నారు ఆయన. పాల్ యాంగీచో గారి సంఘంలో పది లక్షల మంది ఉన్నారట. ప్రపంచమంతా బలమైన దైవజనుడిగా ఉండడమే కాక ఎన్నో అద్భుతమైన ఆశ్చర్య కార్యములు ఆయన దేవుని నామం మీదుగా ఆయన యొక్క మహిమార్థమై జరిగించున్నారు. వారి సంఘములో ప్రతి ఒక్క విశ్వాసి ఒక సేవకుని వలె పరిశుద్ధాత్మతో ప్రార్థనతో నింపబడి మన్నింపబడుతూ ఉంటారంట. నిజంగా అటువంటి సంఘములు, అటువంటి సేవకులు ఈరోజు మనకు చాలా అవసరం కదా. ప్రతి విశ్వాసి ప్రతి విశ్వాసి ఒక సేవకుని వలె ఉండుట నిజంగా సంఘమునకు ఎంతో ఆశీర్వాదకరం. ఆయన కూడా ఆయన జీవిత రహస్యము, ఆయన సేవ రహస్యము మూడు అని చెప్పినారు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దీన్ని బట్టించి మనము అర్థం చేసుకోవాలి, కృతజ్ఞత గల మనస్సు ఎక్కువ ప్రార్థన చేయడానికి, దేవుని కార్యములు చేయడానికి పూనుకోవడానికి, ఆయన సేవ చేయడానికి మనల్ని పురికొల్పుతుందని. ప్రార్థనలో దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకుంటారు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేవుని యొద్దకు అతి సమీపంగా నడిపిస్తుంది. అనేకమైన విషయాలను బోధపడేలాగా జ్ఞానాన్ని మనకు దయచేస్తుంది యేసుక్రీస్తు వారు. అందుకే తండ్రితో ఏకాంత ప్రార్థన, రహస్య ప్రార్థన, పరిశుద్ధాత్మ శక్తితో నిండి ఉన్నటువంటి ప్రార్థనను చేయగలిగారు. క్రీస్తును మాదిరిగా అపోస్తులు కూడా ఇంటింట రొట్టె విడుస్తూ గృహాలలో సంఘములుగా కూడుచు ఎంతగానో ఉజ్జీవకరమైన సేవ చేయగలిగి మనం కూడా అపోస్తుల మాదిరిగా మన యొక్క జీవితాలను ప్రార్థనతోనూ కృతజ్ఞతతోనూ ప్రభు సన్నిధిలో మన జీవితాలను ఉజ్జీవింపజేసుకుందాం. అనేకులకు మాదిరిగా జీవిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని అందరూ నీ యొక్క దయగల నీడలో, నీ యొక్క హస్తంలో మమ్మల్ని దాచి కాచి కాపాడి సజీవు లెక్కలో చేర్చి నీ సాక్షులుగా మమ్మల్ని ఈ లోకంలో జీవింపజేయండి తండ్రి. కృతజ్ఞత కలిగి ప్రార్థనలో పట్టు వదలక మెలకువ కలిగి జీవించుటకు సహాయము చేయండి. పరిశుద్ధ ఆత్ముడా, క్రియ చేయండి తండ్రి. మా జీవితాల్లో అనేకమైన విషయములను మాకు బోధించండి, జ్ఞానమును దయచేయండి. మూయబడిన ప్రతి గర్భాన్ని తెరవండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి తండ్రి. చంటి బిడ్డలను, వృద్ధులను ఆశీర్వదించండి. యవ్వనస్తులకు మంచి జాబ్స్ను దయచేయండి. మంచి కుటుంబ వ్యవస్థను వారికి ఏర్పాటు చేయండి తండ్రి. కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి. పరలోకపు తండ్రి, మమ్మల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడి నడిపిస్తున్నామని విశ్వసిస్తూ విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి. నిరాశ నిస్పృహలో ఉన్నవారిని లేవనెత్తండి ప్రభువ. వారి జీవితములను కట్టండి తండ్రి. అయా సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయమని, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.